ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి అక్టోబర్22, 23 తేదీల్లో మీరు కోరుకున్నది మీకు సొంతం కాబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. ఈ 2 రోజులు అయితే గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలే మీకు రాబోతున్నాయి. మీరు ఊహించిన విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. గ్రహాల అనుకూలత ఈ సమయంలో మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఉద్యోగంలో మంచి పురోగతి లభించబోతుంది. ఆర్థికంగా మీకు సానుకూలమైన ఫలితాలు లభించబోతున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ మీకు లభించబోతుంది. సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు అయితే లభించబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోతాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ వాసుదేవ్ గారు. వీరి సెల్ నెంబర్ 8688575793. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి కాల్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి అందం అనేది ఉంటుంది. ఈ సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు, బాగా ఆలోచించి చేస్తారు. వీరికి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది.
ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, ఇబ్బందులను పడతారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు, ఎంత త్యాగాన్నైనా చేస్తారు. ఈ సింహరాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. సంఘంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది వ్యక్తులు అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితమైనది. అందరికీ సహాయం చేయాలన్న భావన వీరికి ఉంటుంది. 10 మందికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. వీరు అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, బాధలను అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే తోడుగా ఉంటారు. సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడు ముందుంటారని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన వారు అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా వీరికి అంతే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే సింహరాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారు గతంలో ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సింహరాశి వారు గత కొంతకాలంగా ఎన్నో అవమానాలను కూడా మోస్తూ ఉన్నారు. వీరి జీవితంలో కష్టాల సంఖ్య అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి అక్టోబర్22, 23 తేదీల్లో మీరు కోరుకున్నది మీ సొంతం కాబోతుంది. గ్రహాల మార్పు వల్ల ఈ సమయంలో మీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. ఊహించని విధంగా అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. అఖండ రాజయోగం మీకు పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. గతంలో పడిన కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి పురోగతి లభిస్తుంది. ఆర్థికంగా మీకు సానుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి.
కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. మీ యొక్క తండ్రి సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. సంఘంలో కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ సమయంలో మీరు పాల్గొంటారు. ఆరోగ్యం మీకు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యమైన కొన్ని అంశాల్లో మంచి అవగాహన మీకు వస్తుంది. ఈ సమయంలో అయితే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఒక పెద్ద శుభవార్త కూడా మీకు ఈ సమయంలో రాబోతుంది. బిజినెస్కు సంబంధించి ఒక పెద్ద డీల్స్ కూడా ఈ సమయంలో మీరు కుదుర్చుకుంటారు. మీ యొక్క పెద్ద కోరిక అయితే ఈ సమయంలో తీరుతుంది. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నాం కానీ వివాహ ప్రయత్నాలు ఫలించట్లేదు అనుకునే వారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కోరుకున్న సంబంధం మీకు సెటిల్ అవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి మీ జీవితంలో పండగ వాతావరణం ఈ సమయంలో నెలకొంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. మీరు ఏ రకమైన సమస్య ఉన్నా సరే ఈ సమయంలో ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. అనుకూలమైన పరిస్థితులు మీకు రాబోతున్నాయి. ప్రతి ప్రయత్నం మీకు విజయదశగా మారుతుంది. స్థిరాస్తుల వివాదాలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక, మీ యొక్క పెద్ద కల నెరవేరుతుంది. ఎందుకంటే ఈ సమయంలో ఎప్పటి నుంచో మీ యొక్క పూర్వీకుల ఆస్తుల విషయంలో మీరు కొన్ని ఇబ్బందులు పడుతున్నట్లు అయితే మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీకు సొంతం కాబోతుంది. మీరు కోరుకున్నది ఈ సమయంలో మీకు సొంతం కాబోతుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీకు కలిసి రాబోతుంది. దీనివల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఎన్నడూ చూడని డబ్బు ఈ సమయంలో మీరు చూస్తారు. వారి యొక్క ఆస్తుల వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. మీరు ఏ పని చేసినా విజయం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.